డబ్బు ప్రపంచమంతా ఇప్పుడు డబ్బుపైనే నడుస్తుంది. ఊపిరిపోయడం దగ్గర నుండి ఊరి చివర కాటికి మోసుకెళ్లే వరకు అంతా డబ్బుతోనే. డబ్బు లేకపోతే మనిషిని మనిషిలా కూడా చూడరు ఎవరు. ఎందుకంటే రూపాయికి రూపాన్ని గీసిన మనిషి తన రూపాన్ని రూపాయలు లేక దాచుకుంటున్నాడు. మేడమిద్దెలు, భూమి జాగలు, బట్టలు, బంగారం ఇలా తప్పించుపోతూ ఉంటాడు. ఎంత ప్రాణమిత్రుడైనా డబ్బు విషయంలో గొడవ పడతాడు. పేగు పంచుకున్న అన్నదమ్ములైనా ఆస్తుల విషయంలో కొట్టుకుంటారు. బంగారం విషయంలో భార్యతో, బండి విషయంలో కొడుకుతో, ఇలా ప్రతి ఒక్కరితో డబ్బు కోసం మాట పడాల్సిందే. జీవితంలో దెబ్బలు తినే ఓపికంటే డబ్బులు సంపాదించడం సులభమే. ఈ కాలం పిల్లలకి కన్నవాళ్ళకన్నా కాగితాలే ఎక్కువ. ఎందుకంటే సంతకాలకు ఉన్న విలువ సొంత వాళ్లకు లేదు కాబట్టి. బ్రతికి ఉన్నన్ని రోజులు కుక్కలా కష్టపడి సొమ్ము సంపాదిస్తాడు. చివరికి ఏం సంపాదించావని అడిగితే అప్పు కాగితాలతో నిట్టూర్పున నిల్చుంటాడు.